అంతమే ధేయంగా రోజు శ్రమించువాడతడు బాటే తప్పనివాడతడు చేసి చూపిస్తాడతడు ఎవరు చెమడ చిందిస్తే దేశం దోసుకేటొండో దేశం కూసమాడు గుండనే మల్లి మల్లి గెలపిద్దాం వీనా హై పేష్ కే liye aur marna bhi hai to desh ke modi desam ko samay modi desam ko samay modi శత్రువుల సింహ సొంతమై సైన్యానికి ధైర్యం విదడు దా శ్రద్ధకు ఉంటాడు మనసున మాటను వింటాడు దేశం కోసం మాడు గుండెనే మళ్ళీ మళ్ళీ గెలిపిద్దా మోదీ దేశం కోసమే మోదీ దేశం కోసమే మోదీ దేశం కోసమే మోదీ దేశం me. కమింగ్ ఫ్రోమ్ ఏరియా టెన్ థండ్ ఫార్యలీ హీ దుడే అవర్ గవర్నమెంట్ అండ్ ద లీడర్ నరేంద్ర మోదీజీ హెజ్ స్పెషల్ ప్రయారిటీ ఫార్ వాటర్ కన్సర్వేషన్ వాటర్ స్టోరేజ్ డ్రింకింగ్ వాటర్ అండ్ అండ్ సేమ్ టైం గివింగ్ పాయిరిటీ టూ కంప్లీట్ ద డ్యామ్స్ బిగ్ డ్యాం ప్రాజెక్ట్స్ ఇన్ హోల్ కంట్రీ నరేంద్ర మోడీ నా ప్రభుత్వం నీటి పారిదలం కోసం ఎన్నో రకాలైన పథకాలను అమలు చేసి దానికి చాలా ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తున్నారనిగా మనం చూస్తున్నాం ఐం రిల్లీ హ్యాపీ వెన్ఐ అసో ఇచార్జ్ ఫార్ వాటర్ రిసోర్సెస్ మినిస్టర్ ఐ హాఫ్ శాంక్షన్ ద బిగ్ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ నేమ్ ఎస్ కోలావరం నేవు నీటిపారుదల సాగితగా మంచిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి పాలవరం ప్రాజెక్ట్ శాంక్షన్ చేయడం జరిగింది యాక్చువల్లీ ద ప్రాజెక్ట్ కాస్ట్ వ సిక్స్టీ థౌసండ్ కరోడ్ అండ్ ఫోర్ టైమ్స్ ఐ విజిట్ ఆన్ ద సైట్ ఆ కోలావరం వెన్ చంద్రబాబు వస్ ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దాటి మేము పాలవరం

The 1300 TMC of water in Godavari is going to the sea. It is a wastage. At that time I planned three schemes. And that scheme was taking water of Godavari into Krishna, Krishna into Penar and Penar into Kaveri and taking tail end of Tamil Nadu, we can resolve the water problem in the whole South India. మూడు ప్రాజెక్టులు మేము దానికి సాధ్యం చేశాము గోదావరి నీరు కృష్ణాలోకి అలాగే పెన్నాలోకి అలాగే కావేరీలోకి తీసుకువెళ్ళి తమిళనాడులో కూడా వాటర్ డిస్ప్యూట్ రిజాల్వ్ చేయడానికి ఇక్కడి నుంచి నీరు మళ్లించడానికి మేము ప్రాజెక్ట్ చేయడం జరిగింది